గారు 500 రూపాయలు సమర్పించున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఊరిలో జాతర జరుగుతుంది. అంటే ఉండి గ్రామంలో శ్రీ పోలేరమ్మ, మహంకాళమ్మ, ఎంకమ్మ పోతురాజుల జాతర అయితే చాలా ఘనంగా జరిగింది. ఆ వీడియోలు అయితే మీతో షేర్ చేస్తున్నాను. వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఉండి గ్రామం సంత మార్కెట్లో పోలేరమ్మ తల్లి, మహంకాళమ్మ తల్లి, ఎంకమ్మ తల్లి అలా ముగ్గురు అక్క చెల్లెళ్ళు అమ్మవారి దేవాలయం అండి. ఈ అమ్మవారి విగ్రహాలు కూడా ఎంతో కళగా చక్కగా ఉంటాయి. ఈ జాతర వారం రోజులు జరుగుతుంది. ఈ వారం రోజులు కూడా గ్రామంలో ఉన్న ఆడపిల్లలు కానీ గ్రామంలో ఉన్న వాళ్ళు కానీ చలివిడి పానకాలు అవన్నీ అమ్మవారికి సమర్పించుకుంటారు. ఆఖరి రోజు ఆదివారం గ్రామ దేవతకి నైవేద్యం పెట్టుకొని పుట్టింటి ఆడపిల్లల్ని పిలిచి జాతర అయితే జరుగుతుందండి. ఎంతో ఘనంగా జరుగుతుంది. శనివారం సాయంత్రం అయితే బుట్ట బొమ్మలు, కాళికాదేవి వేషాలు, రకరకాల మేళ తాళాలతో చాలా వైభవంగా జరుగుతుంది. అవి నేను చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అయితే పెట్టాను, చూడండి. ఇంకా ఆదివారం సాయంత్రం అయితే కనుక ఇంకా చుట్టుపక్కల నుంచి చాలా గ్రామాల నుంచి అమ్మవారి దర్శనం చేసుకుని ఈ జాతర చూడడానికి చాలామంది వస్తారు. ఇది మేము చిన్నప్పటి నుంచి ప్రతి సంవత్సరం చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. అలాగే పెళ్ళైన తర్వాత కూడా ప్రతి సంవత్సరం వచ్చి పిల్లలతో అందరితో కలిసి ఈ తీర్థానికి అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటాము. ఇక్కడ మనం అమ్మవారి దర్శనానికి అయితే వచ్చేసామండి. ఈ అమ్మవారి గుడి దగ్గర మనకి మొత్తం ముగ్గురు ఆలయాలు అయితే ఉంటాయి. ముందుగా మనం మహంకాళమ్మ, ఎంకమ్మ రెండు ఆలయాలు. ఈ ఆలయానికి వెనుక వైపున పోలేరమ్మ తల్లి గుడి కూడా ఉంటుంది. ఈ ముగ్గురు దేవాలయాల్ని దర్శనం చేసుకున్నాక ఇంకా మనం మిగతా జాతర అంతా చూడొచ్చు, తీర్థం అంతా. ఇక్కడ మీకు చూస్తుంది మా బాబాయినండి, చూపించాను మీకు. ఇంకా మనం ఊరు వెళ్ళామంటే తెలిసిన వాళ్ళందరూ పలకరిస్తూనే ఉంటారు. ఎవరో ఒకరు మనకి తెలిసిన వాళ్ళు ఉంటారుగా, చిన్నప్పటి నుంచి అక్కడే పెరిగి పెద్ద అవడం వల్ల. ఇంకా అమ్మవారి దేవాలయం లోపలికైతే వెళ్దాం. మీకు లోపల అమ్మవారిని కూడా క్లియర్గా వీడియో చూపిస్తాను. వీడియో అయితే చూడండి ప్రతి ఒక్కరూ కూడా. అంతేకాకుండా పెళ్ళైన ఆడపిల్లలకి ఫస్ట్ పెళ్లి కూతురుని చేసిన తర్వాత ఈ గుడికే వచ్చి చలివిడి పానకాలు సమర్పిస్తారు ప్రతి ఒక్కరూ కూడాని. అందుకని అమ్మవారికి ఈ సెలవుల్లో ఆడపిల్లలు పుట్టింటికి వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఈ అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ఇంకా అమ్మవారి దర్శనం దగ్గర ప్రతి ముత్తైదుకి పసుపు, కుంకుమ, గాజులు, అలాగే కూల్ డ్రింక్స్, ప్రసాదాలు చాలా ఏర్పాట్లు చేశారు కమిటీ వాళ్ళు కూడాని. ఇక్కడ మనకి నార్మల్ టైంలో అయితే అసలు జనం అనేది ఉండరండి, తక్కువ. ఈ సంవత్సరంలో ఈ వారం రోజులే బాగా కొంచెం రష్గా ఉంటుంది.
అందరూ వచ్చి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు ముందుగా మీకు చూపిస్తున్న అమ్మవారు అయితే కనుక మహంకాళి అమ్మవారండి. మొదట అమ్మవారు, మొదట మనకి పోలేరు అమ్మవారే కానీ మనకి ఫస్ట్ మేము దర్శనం చేసుకునేది ఈవిడ్ని. ఈవిడి అక్క చెల్లెల్లో ఇక్కడ ఎంకమ్మ అమ్మవారు.
నల్లా వెంకట సూర్యనారాయణ గారు 100 రూపాయలు సమర్పించున్నారు.
విగ్రహాలు కూడా చాలా పెద్ద విగ్రహాలండి అమ్మవారి విగ్రహాలు. మనం తనివి తీరా అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. వీలైన వారు చలివిడి, పానకము, చీర, జాకెట్ ముక్క, గాజులు అవన్నీ సమర్పించుకుంటారు. అమ్మవారి విగ్రహం కూడా మీకు చాలా క్లారిటీగా చూపిస్తాను, చూడండి. అమ్మవారి దర్శనం చేసుకోండి. ఈ ముగ్గురు అమ్మల్ని కూడా దర్శనం చేసుకుని మీ మనసులో ఉన్న కోరిక కోరుకొని అమ్మవారి దర్శనం చేసుకోండి వీలైన వారు. ఉండి గ్రామంలో సంత మార్కెట్లో ఈ అమ్మవారి దేవాలయాలు అయితే ఉంటాయి. వీలైన వారు ప్రతి ఒక్కరూ అమ్మవారి దర్శనం చేసుకోండి. ఇంకా మనం లాస్ట్లో మూడవ అమ్మవారు పోలేరు అమ్మవారు అలాగే పోతురాజు ఆలయానికి అయితే వెళ్దాము. ఇక్కడ దర్శనం చేసేసుకున్న తర్వాత ఇక్కడ అమ్మవారితో అయితే చిన్న సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను నేను. చాలా రష్గా ఉందండి జనం అందరూ ఒక్కసారి రావడం వల్ల జనం కొంచెం ఫుల్గా అయిపోయారు, బాగా ఎక్కువగా ఉన్నారు.
సతీష్ గారికి వాటర్ ప్యాకెట్లు ఏడుద వెంకట శివకుమార్ గారు ఐడిఎఫ్సి బ్యాంక్ తరఫున ఉచితంగా.
పలకరించక
పైన లక్ష్మణరావు గారు 600 రూపాయలు సమర్పించున్నారు. దానపాటి వెంకట కిషోర్ గారు 200 రూపాయలు సమర్పించున్నారు.
ఇక్కడ ఉన్న హ్యాండ్ బ్యాగ్స్ చాలా ఉన్నాయి. వద్దు. తినండి ఏమన్నా ఇవి డబ్బులు.
అక్కా చెల్లెల్లో మూడో ఆవిడ పోలేరమ్మవారు. ఇక్కడ అంటే ఆ రెండు గుడులకి వెనక వైపున ఈ పోలేరమ్మ టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాము. ఈ అమ్మవారికి కూడా ఇంకా పళ్ళు అవన్నీ సమర్పించేసుకుని ఇంకా తీర్థం అయితే మొత్తం జాతర అంతా పూర్తిగా చూడొచ్చు. ఇక్కడ చాలా రష్గా ఉందండి. కరెంటు కూడా మధ్య మధ్యలో కరెంటు కూడా తీసేస్తున్నారు. సమ్మర్ కదా, చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలతో. అదిని కొంచెం లైన్ అది పెట్టకపోవడంతో కొంచెం ఇబ్బంది అయితే అయ్యింది. ఇంకా పోలేరమ్మ అలాగే పక్కన పోతురాజు వారు, ఇంకా అమ్మవారి దర్శనం కూడా చేసుకోండి. ఈ విగ్రహం కూడా చాలా బాగుంటుంది. ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉండి గ్రామంలో గ్రామ దేవతల్లో ప్రజలందరినీ కాపాడుతూ పుట్టింటి ఆడపిల్లల్ని ఎప్పుడూ చల్లగా కాపాడుతూ ఉండాలని మనందరం కోరుకుందాము. ఇంకా ఈ అమ్మవారి దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా బయటికి వచ్చేసి ఇంకా తీర్థంలో పిల్లలు ఏవైనా కొనుక్కోవాలనుకున్నా ఏదన్నా షాపులు అవన్నీ ఉంటాయి. అలాగే సరదాగా అదంతా తిరిగేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. వీడియో కంటిన్యూగా చూడండి లాస్ట్ వరకు. ఇక్కడ ఈ జాతరలో ఏమేమి అమ్ముతారు, ఏమేమి ఉంటాయో మీకు మొత్తం చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి.
చందక నారాయణ గారు 100 రూపాయలు.
ఏ చిన్న ఇటు ఒకసారి ఇలా ఇద్దరు వచ్చేరండి.
కొల్లేటి మురళి గారు చౌదరి చక్ర వాస్తవ్యులు 200 రూపాయలు సమర్పిస్తున్నారు.
అదే అన్న.